నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. త్వరలో రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. చాలామంది ఒక హిడెన్ ఎజెండా, ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావాలని, గవర్నమెంట్ ప్లీడర్ కావాలని, ఒక స్టాండింగ్ కౌన్సిల్ తెచ్చుకోవాలని, ఇంకా రకరకాల హిడెన్ ఎజెండా తోటి బార్ కౌన్సిల్ మెంబర్లు అవుతుంటారు. ఆల్రెడీ ఇప్పుడు బార్ కౌన్సిల్ మెంబర్లకు ఎన్నికైనటువంటి వ్యక్తులు చాలామంది పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, లేదు గవర్నమెంట్ ప్లీడర్లు, ఏజీపీలు, ఇంకా రకరకాల పదవులలో కొనసాగుతూ ఉంటారు. నేను మీకు మాటిస్తున్నా, ఒక బార్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నంత కాలం నేను ఏ రకమైనటువంటి పోస్టు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్ట్ కానీ, గవర్నమెంట్ ప్లీడర్ పోస్ట్ కానీ, ఏజీపీ పోస్ట్ కానీ, స్టాండింగ్ కౌన్సిల్ పోస్ట్ కానీ, ఏ పోస్టు నేను తీసుకోనని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే 40 మంది కలీగ్స్ తోటి నా ఆఫీస్ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆఫీస్. నాకు ఏ రకమైనటువంటి పదవులు చేయాలనేటువంటి ఒక ఆలోచన లేదు. ఎంతసేపు ఈ రాష్ట్రంలో న్యాయవాదులు పడుతున్నటువంటి ఇబ్బందులు, న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో బార్ కౌన్సిల్ మెంబర్గా నేను పోటీ చేస్తున్నా. అంతే తప్ప నాకు ఏ రకమైనటువంటి పదవులు వద్దని నేను మీకు మాటిస్తున్నా. ఆల్రెడీ మెంబర్లుగా ఉండి పీపీలు, జీపీలుగా స్టాండింగ్ కౌన్సిల్లో కొనసాగుతున్న వాళ్ళు, ఆల్రెడీ కొనసాగుతున్నటువంటి వ్యక్తులు బార్ కౌన్సిల్ మెంబర్లుగా పోటీ చేస్తారు. మరి వాళ్ళు రేపు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ధర్నా చేయాలి, ఒక రాస్తారోకో చేయాలి, ఒక ఆందోళన చేయాలి, చేయగలుగుతారా? అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాదులు ఎవరికి కూడా ఆ రకమైనటువంటి గట్స్ ఉండవు. ఎందుకు అనంటే అది చట్ట వ్యతిరేకం. ప్రభుత్వంలో న్యాయవాదులుగా కొనసాగుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా వాళ్ళు ఏ రకమైనటువంటి వాయిస్ ఇప్పలేరు, వాళ్ళు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయలేరు, ఆ రకమైనటువంటి గొంతుక కాలేరు. న్యాయవాదుల గొంతుక కావాలంటే ఏ పోస్ట్ లేకుండా, ఎవరికి బానిస కాకుండా ఉంటే మాత్రమే బార్ కౌన్సిల్లో అడ్వకేట్ల యొక్క సమస్యలు పరిష్కరించడానికి, వాయిస్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకనే నేను మీకు మాటిస్తున్నా, ఏ పోస్టులు నాకు వద్దు. Thank you.